స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అయ్యన్న పాత్రుడు గారు తక్షణమే రాజీనామా చేయాలి.
చేయాలి, చేయాలి.
అయ్యన్న పాత్రుడు గారు తక్షణమే రాజీనామా చేయాలి.
చేయాలి, చేయాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. ఆదివాసులను అన్యాయం చేస్తూ.
అనేసి తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మా యొక్క గిరిజన మహిళగా ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఏపీ టూరిజం ఉండడం వల్ల గిరిజనులకు కూడా ఒరిగేది ఏమీ లేదు. గిరిజనులకు మాత్రము చీపురు పోస్టులు ఇచ్చి వాళ్ళు మాత్రము మేనేజర్ పోస్టులు తీసుకోవడం పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ గిరిజన ప్రాంతంలో వైద్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, ఆరోగ్య రంగంలో ఏ రంగంలో చూసినా సరే వెనకబడిపోయి ఉన్నాయి. ఇప్పటికే డోలి మోతాలు ఉన్నాయి. మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి ఇంకా ఎక్కడ మెరుగుపడింది? మరి ఇప్పుడు ఒకటి బై డెబ్బై చట్టాన్ని తీస్తే ఇంకా పూర్తి స్థాయిలో అంతరించిపోతుంది. బినామీలు, బడా బాబులు, అన్ని అంబానీ అదానీలు వస్తారు తప్ప కానీ గిరిజనులకు మాత్రము ఇక్కడ న్యాయం అనేది లేదు. న్యాయం జరగాలంటే ఒకటి బై డెబ్బై చట్టాన్ని పునరుద్ధరించాలి. న్యాయం చేయాలంటే జియో నంబర్ త్రీని పునరుద్ధరించాలి. గత ప్రభుత్వము జియో నంబర్ త్రీ రద్దు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అమలు చేస్తాను, పూర్తి స్థాయిలో నేను పునరుద్ధరిస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈవేళ ఆ ఒక జియో నంబర్ త్రీ కోసం ఈ రోజు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. మరి ఇక్కడ మైనింగ్, బాక్సైట్ అన్ని రంగాల్లో కూడా ఎలికి తీస్తున్నారు. అలాగే హైడ్రో పవర్ ప్రాజెక్టును కూడా మన కేబినెట్ లో ఆమోదించడం జరిగింది. ఆ ఆమోదాన్ని కూడాను తక్షణమే రద్దు చేసుకుని ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలు అన్ని కూడా దోచుకుపోతున్నారు. కానీ గిరిజనులకు అందు అందే పరిస్థితిలో లేదు. గిరిజనులు అంతంత మాత్రమే ఉన్నారు. ఈవేళ ఒక షాప్ కట్టుకోవడానికి కూడా, ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా లేని పరిస్థితిలో ఈవేళ గిరిజనులు నివసిస్తున్నారు. కనుక తక్షణమే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు రాజీనామా చేయాలి. లేని పక్షంలో తక్షణమే మనం ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేస్తున్నాం. గిరిజనులందరూ కూడా ఏకీభావంగా ఈవేళ పదకొండు పన్నెండో తారీఖున ఉమ్మడిగా వచ్చి అఖిలపక్ష నాయకులు, గిరిజన సంఘ నాయకులు, అన్ని వివిధ నాయకులందరూ కలిసి కూడా మన్యం బంద్ అనేది పూర్తి స్థాయిలో చేస్తున్నాం. ఒకవేళ మన ఒక చట్టాన్ని కానీ పునరుద్ధరించకపోతే భారీ ఎత్తున ఆందోళనలు చేస్తారు. మరి రాస్తా రోకోలు కూడా జరుగుతాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే అయ్యన్న పాత్రుడు గారికి మరి చేరే విధంగా గిరిజనులు అందరూ కూడా ఈవేళ అంతా ఆందోళన చేపడుతున్నారు. ఎక్కడికి అక్కడే బంద్ బంద్ అనేది నిర్వహించారు. ఎటువంటి ఉదయం నుండి ఉదయం ఆరు గంటల నుండి ఇంకా రేపటి వరకు కొనసాగే పరిస్థితిలో ఉంది. ప్రజలందరూ కూడా చాలా ఆందోళనతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. ఈ యొక్క ఆగ్రహాన్ని ఒక అటవీ హక్కుల కోసం పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టి, ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం తెలుసు కాబట్టి, ప్రాంత ప్రజల కోసం అతను ఒక ఎన్నుముక్కగా నిలబడి పూర్తి అయిన స్పష్టం ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. అలాగే గుమ్మడి సంధ్యారాణి గిరిజన సంక్షేమ మంత్రి గారు కూడా తక్షణమే తన యొక్క పదవికి రాజీనామా చేయాలి. గిరిజనులకు న్యాయం చేయలేని పక్షంలో గిరిజనుల పక్షాన ఉండి గిరిజన సంక్షేమ మంత్రిగా ఉండి కూడా ఈ రోజుకి సుమారుగా పదిహేను రోజులు కాబడి వచ్చినా సరే ఈ యొక్క ఒకటి బై డెబ్బై చట్టంకు కోసం ఒక ప్రెస్ నోట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక కూటమి రాష్ట్ర ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు వెనక్కి తీసుకోవాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు, గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా రోడ్డు మీద వచ్చి గిరిజనులకు మద్దతు తెలపాలి. లేని పక్షాన పదవులకి రాజీనామా చేయాలి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఒక గిరిజన మహిళగా పూర్తి స్థాయిలో నేను డిమాండ్ చేస్తున్నాను.
పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు రాజకీయ నాయకుడిగా ఇక్కడ పాల్గొట్లేదు. ఒక గిరిజన బిడ్డగా ఒకటి బై డెబ్బై చట్టం పరిరక్షించాలి. అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు ఏదైతే ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరిస్తానన్నారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని గిరిజన ప్రజానికం ఈరోజు తెల్లవారుజాము నుండి రాష్ట్ర వ్యాప్తంగా బంధు నిర్మానుష్యంగా పాటించడం సంపూర్ణంగా విజయవంతం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసుల పైన కుట్ర జరుగుతుంది. ఆదివాసులకు అభివృద్ధి పేరుతో ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు, కానీ అభివృద్ధి పేరు అనేది అది చాలా మోసం, కుట్ర దాగి ఉంది. ఆదివాసీ అడవుల పైన, అటు అటవీ సంపద పైన దోచుకోవడానికి, అటవ ఆదివాసులకు అడవి నుండి గెంటేయడానికి ఇది ఒక కుట్ర అనేసి ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల పైన, ఆదివాసుల పైన ఈ దాడులు చాలా దుర్మార్గం అనేది మేము ఆదివాసీ బిడ్డగా నేను ఖండిస్తున్నాను. స్పీకర్ గారు, మీరు ఆదివాసుల పైన చిత్తశుద్ధి ఉంటే